హలో ఫ్రెండ్స్, నమస్తే. పండగ చేస్కోండి, జియో అన్లిమిటెడ్ ఆఫర్ పొడిగింపు. అయితే రిలయన్స్ జియో యూజర్లకు శుభవార్త. టెలికాం కంపెనీ అన్లిమిటెడ్ ఆఫర్ వ్యాలిడిటీని ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించింది. ముందుగా మార్చి పదిహేను నుంచి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించగా, తర్వాత ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై ఏప్రిల్కు పొడిగించింది. ఐపీఎల్ ఫైనల్ మే ఇరవై ఐదున జరగనుంది. కంపెనీ అన్లిమిటెడ్ ఆఫర్ను మే ఇరవై ఐదు వరకు పొడిగించింది. అసలు జియో అన్లిమిటెడ్ ఆఫర్ ఏంటి? ఎక్కువ ప్రీపెయిడ్ ప్లాన్లపై ఈ ఆఫర్ రెండు వందల తొంభై తొమ్మిది. ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ జీబీ లేదా అంతకంటే ఎక్కువ రోజువారీ డేటాను అందించే ప్లాన్లకు మాత్రమే వర్తిస్తుంది. ప్రస్తుతానికి ఈ ఆఫర్తో వచ్చే జియో కొన్ని బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు. ఈ ప్లాన్లో ఇంటర్నెట్ వినియోగం కోసం ప్రతిరోజు one point five G B data పొందుతారు. ఈ ప్లాన్లో కంపెనీ అన్లిమిటెడ్ నెట్వర్క్కు వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. అయితే ఈ ప్లాన్ జియో హాట్స్టార్కు ఫ్రీ యాక్సెస్తో పాటు వస్తుంది. మీరు జియో టీవీ, జియో ఏ క్లౌడ్లో ఫిఫ్టీ జీబీ ఫ్రీ స్టోరేజ్ కూడా పొందొచ్చు. అదేవిధంగా మూడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాను, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్తో ఈ జియో హాట్స్టార్ అన్లిమిటెడ్ ఆఫర్ అనేది మీరు పొందొచ్చు అన్నమాట. హలో ఫ్రెండ్స్, నమస్తే.